ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖపురాణం 3వ అధ్యాయం పారాయణం. నారద మహర్షి మాటలను విన్న అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసంలో చేయదగిన దానములు ఇవేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి ఏవి? వాటి ఫలితాలని కూడా దయుంచి వివరించండి అని కోరారట. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా అంటున్నారు. చల్ల గాలి తగులుతూ సుఖ నిద్రని కలిగించే పర్యంకమును, పర్యంకము అంటే మంచము, అటువంటి మంచాన్ని సద్బ్రాహ్మణ గృహస్థునికి దానం ఇచ్చిన వారు ధర్మ సాధనకి హేతువైన శరీరంలో వ్యాధి బాధలు లేకుండా జీవిస్తారు. ఎటువంటి తాపత్రయాలు పాపములు లేకుండా ఉంటారు. ఇహలోక సుఖాలని అనుభవిస్తారు. అంతేకాదు, మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యాన్ని పొందుతారు. వైశాఖ మాస ఎండలకి బాధపడిన వారికి, బ్రాహ్మణ శ్రేష్ఠులకి శ్రమని పోగొట్టేటువంటి ఉత్తమమైన పర్యంకాన్ని ఇచ్చిన ఇహలోకంలో ఎట్టి బాధని పొందరు. ఆ సత్పురుషుడు, సద్బ్రాహ్మణుడు ఆ మంచము పైన శయనించిన, కూర్చున్న దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపాలని అగ్నిచే కర్పూరము దహింపబడినట్లుగా దహించుకుపోతాయి. ఇహలోక సుఖములని అనుభవించి దాత మోక్షాన్ని పొందుతారు. స్నాన మాత్రం చేతనే పుణ్యములనిచ్చే ఈ వైశాఖ మాసంలో పరుపు లేక వస్త్రము మంచముపై వేసుకోనవడానికి, అలాగే మంచి ఉత్తమమైన ఆహారాన్ని దానం చేసేవారు చక్రవర్తులై, చక్రవర్తి సమానులై తమ వంశం వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి చెందుతారు. ఆయురారోగ్యాలని, కీర్తి ప్రతిష్టలని పొందుతారు. 100 తరముల వరకు వారి కులాన ధర్మహీనుడు జన్మించడు. తుదకి ముక్తిని పొందుతాడు. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణునికి ఆ మంచముపై పరుపుతో పాటుగా దిండును కూడా దానం ఇస్తే సుఖ నిద్రకు కారణమైన ఆ మంచాన్ని, పరుపుని, దిండుని ఇవ్వడం వల్ల ఆ దాత అందరకు అన్ని విధములా ఉపకారము చేసిన వాడై ప్రతి జన్మలోనూ సుఖవంతుడు, భోగవంతుడు, ధర్మపరాయణుడై అన్నిటా విజయాన్ని పొందుతూ 7 జన్మల వరకు మహావైభవంగా గడిపి తుదకి ముక్తిని పొందుతాడు.
తనతో పాటుగా 7 తరముల వారికి కూడా ముక్తిని కలిగిస్తాడు. గడ్డి, తుంగ మొదలైన వానిచే నిర్మితమైనటువంటి చాపని గనక దానం ఇస్తే శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనిస్తారు. ఊర్ణ, ఉన్ని, గొర్రెబొచ్చు నీటి యందు పడినా కూడా తడవకుండా ఉంటాయి. అదేవిధంగా పర్యంక శయ్యా దానము చేసిన వారు సంసార సముద్రంలో ఉన్నా కూడా ఆ వికారములు ఏవి అంటని స్థితిని పొందుతారు. అటువంటి పర్యంక శయ్యాదానమును చేయలేని వారు కటదానము అంటే చాపని గనక దానంగా ఇస్తే పడుకొనిన వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశిస్తాయి. అట్టి నిద్రని కలిగించే కటదానము దాతకు సర్వసుఖాలని ఇస్తుంది. రాజా, వైశాఖ మాసన్న కంబళి దానము చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవానిగా చేస్తుంది. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రమును గనక దానం చేస్తే పరిపూర్ణ ఆయుర్దాయమును పొంది తుదకి ముక్తిని పొందుతాడు. లోని తాపాన్ని పోగొట్టే కర్పూరాన్ని దానం ఇవ్వడం వల్ల ముక్తి ఆనందము కలుగుతాయి, దుఃఖాలు నశిస్తాయి. ఉత్తమ బ్రాహ్మణునికి పుష్పములను దానం ఇవ్వడం వల్ల సర్వజనులను వశపరుచుకున్న మహారాజై చిరకాలము సుఖిస్తాడు. కుమారులు, మనుమలు మున్నగు వారితో సర్వ సౌఖ్యములని పొంది ముక్తిని పొందుతాడు. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి అయి మోక్షాన్ని పొందుతాడు. చర్మమునకు ఎముకలకు గల సంతాపాన్ని పోగొట్టే చందనాన్ని గనక దానం ఇస్తే సంసార తాపత్రయము నశించి సుఖంగా ఉంటారు. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తిని పొందుతాడు. కస్తూరి మొదలైన సుగంధ ద్రవ్యాలని ఇవ్వడం వల్ల ఎటువంటి బాధలు లేకుండా జీవించి మోక్షమును పొందుతారు. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానం ఇస్తే చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తిని పొందుతారు. వైశాఖమున మొగలి మల్లె పువ్వులు దానం ఇవ్వడం వల్ల మధుసూదనని అనుగ్రహమున సుఖభోగములను పొంది ముక్తిని పొందుతారు. పోక చెక్కలను, సుగంధ ద్రవ్యాలని, కొబ్బరికాయలని దానం ఇవ్వడం వల్ల 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తిని పొందుతారు.
సద్బ్రాహ్మణుని ఇంట్లో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంత అంత అని చెప్పడానికి మాటలకు అందనిది. నీడనిచ్చే మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీనిని నిర్మించి బాటసారులకి జనులకి ఉపకారము చేసిన వారు లోకాధిపతులగుతారు. మార్గమున తోట, చెరువు, నూయి, మండపము వీనిని నిర్మింపజేసిన వానికి పుత్రులు లేకపోయినా ధర్మలోపము అందువలన వచ్చే భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మండపము, చలివేంద్రము, పరులకు ఉపయోగించే మంచి పనులు చెయ్యడం, పుత్రుడు, ఇవి ఏడు కూడా సప్త సంతానములు అని పెద్దలు చెప్తున్నారు. వీనిలో ఏ ఒక్కటి చెయ్యకున్నా మానవునికి పుణ్యలోక ప్రాప్తి లేదు. సచ్చాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యం, జలదానం, అన్నదానం, అశ్వత్థారోపణము అంటే రావి చెట్టుని నాటుట, పుత్రుడు అనే ఏడు సప్త సంతానములు అని వేదవేత్తలు చెప్తున్నారు. వందల కొద్ది ధర్మకార్యాలని చేసినా సంతానము లేని వానికి పుణ్యలోక ప్రాప్తి లేకపోవడం వల్ల అతడు ఈ పైన చెప్పిన 7 సంతానాలలో యథావిధిగా ఏదైనా ఒక్కదానిని చేసినా సంతానవంతుడై పుణ్యలోకములని పొందవచ్చు. పుణ్య పాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగాలు, వృక్షాలు సద్ధర్మాచరణ లేకపోవడం వల్ల పుణ్యలోక ప్రాప్తిని పొందవు. కానీ పుణ్య పాప వివేచనా శక్తి కలిగిన మానవులు సద్ధర్మములని ఆచరింపకపోతే మరి వారికి పుణ్యలోకాలు ఎలా కలుగుతాయి? కాబట్టి సద్ధర్మాలని ఆచరించాలి. ఉత్తమములైన పోక చెక్కలు, కర్పూరము మొదలైన సుగంధ ద్రవ్యాలు కల తాంబూలాన్ని సద్బ్రాహ్మణునికి దానమిచ్చిన వారి పాపములన్నీ పోతాయి. తాంబూల దాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందుతాడు. ఇది నిశ్చయం. రోగి అయిన వాడు తాంబూల దానం ఇచ్చినచో రోగ విముక్తుడవుతాడు. ఆరోగ్యము కలవాడు తాంబూల దానం ఇచ్చినచో ముక్తిని పొందుతాడు. వైశాఖ మాసాన తాపహారకమైన తక్రమును, తక్రము అంటే మజ్జిగ, ఆ మజ్జిగని దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అవుతాడు. కాబట్టి వేసవి కాలమునందు తక్రదానము తప్పక చేయదగినది. వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యం కలిగిస్తుంది. నిమ్మ పండ్ల రసము, ఉప్పు కలిపిన మజ్జిగ దప్పిక గలవానికి హితకరంగా ఉంటుంది. వైశాఖ మాసాన దప్పిక తీరడం కోసం బాటసారులకి సద్బ్రాహ్మణులకి పెరుగు కుండని ఇచ్చినచో కలుగు పుణ్యం ఎంతటిదో చెప్పలేం. అనంత పుణ్యము కలుగుతుంది. లక్ష్మీవల్లభుడైన మధుసూదనునికి ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానం ఇచ్చినవారు పూర్ణాయుర్దాయమును అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందుతారు. తేజోరూపమైన గోఘృతమును అంటే ఆవు నేయి సద్బ్రాహ్మణునికి దానం ఇచ్చిన వారు అశ్వమేధయాగము పుణ్యము పొంది తుదకి విష్ణుపదాన్ని చేరుతారు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసాన బెల్లాన్ని, దోసకాయని, దోసపండుని దానం ఇచ్చిన వారు సర్వ పాపాలని పోగొట్టుకుని శ్వేత దీపాన నివసిస్తారు. పగటి ఎండకు అలసిన వానికి చెరుకుగడను బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వల్ల వానికి కలుగు పుణ్యం అనంతం. వైశాఖ మాసాన సాయంకాలాన ఎండకు అలసిన బ్రాహ్మణునికి పానకాన్ని దానం ఇస్తే చేసిన పాపాలని పోగొట్టుకుని విష్ణులోకమును చేరుతారు. పండ్లను పానకమును దానం ఇవ్వడం వల్ల దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందాన్ని పొందుతారు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. వైశాఖ మాసాన పానకంతో పాటుగా మామిడి పండ్లను కూడా దానమిస్తే సర్వపాపములు హరిస్తాయి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. చైత్ర మాసమునందలి అమావాస్య నాడు పానకము నిండిన కుండని దానం ఇవ్వడం వల్ల గయాక్షేత్రాన 100 మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యము కలుగుతుంది. ఆ పానకంలో కస్తూరి, కర్పూరము, వట్టివేళ్లు మొదలైన వానిని కూడా కలిపి అమావాస్య నాడు దానం గనక ఇస్తే వివిధ రీతులలో చేయవలసిన షణ్ణవతి శ్రాద్ధములు అంటే 96 రకాల శ్రాద్ధములని నిర్వర్తించిన పుణ్యము కలుగుతుంది అని నారదుడు అంబరీష మహారాజుకి ఈ విధంగా వివరించారు. ఇంతటితో 3వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.